తాజాగా sitara ఓ కార్యక్రమంలో పాల్గొనగా అక్కడికి వచ్చిన వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. mahesh babu కూతురిగా sitara అందరికీ పరిచయమైన తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు ఫోటోలు, పలు వీడియోలు షేర్ చేస్తూ ఇటీవల ఓ యాడ్లో కూడా నటించారు. మరోపక్క సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ చిన్న ఏజ్లోనే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్, ఫాలోవర్స్ ని సంపాదించుకున్నారు. sitara తన సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టినా బయట ఎక్కడ కనబడినా వైరల్ అవ్వాల్సిందే. తాజాగా sitara ఓ కార్యక్రమంలో పాల్గొనగా అక్కడికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓ చిన్న పాప sitaraని ఏ క్లాస్ చదువుతున్నావని అడగ్గా sitara సమాధానమిస్తూ ఇప్పుడు సిక్స్త్ క్లాస్ అయిపోయింది, సెవెంత్ లోకి వెళ్తున్నాను అని తెలిపారు. దీంతో అభిమానులు, నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. sitara ఇంకా సెవెంత్ క్లాసా అని ఆశ్చర్యపోతూనే ఇంత చిన్న ఏజ్ లోనే చాలా యాక్టివ్గా ఉంటూ సేవా కార్యక్రమాలు, సోషల్ మీడియాలో డాన్సులు చేస్తూ అభిమానులకు దగ్గర అవ్వడం గ్రేట్ అని కామెంట్ చేస్తున్నారు. ఇదే విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.